బిచ్చపతి, ఓ బిచ్చపతి, బిచ్చపతి,
ఏందిరా రమేష్ లోపలికి రా.
బిచ్చపతి రా.
ఏందిరా పేరు పెట్టి పిలుస్తున్నావు? నిన్న మన దగ్గర బిచ్చపతి బిచ్చన్న అంటుంటివి, ఏ పేరు పెట్టి పిలుస్తున్నారా?
ఏంది రాంటున్నావు? ఏంది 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 రా మాట్లాడుతున్నావు?
అరే నా కొద్ది చిన్నోడు రా అంటే తప్పేందిరా?
ఏ చేయి చేయి ముందు నిన్ను నీ సంగతి చెప్తా
ఎందుకురా, ఎందుకు కొడుతున్నావురా? అరే ఏంటి కొడుతున్నావు చెప్పానా కొట్టురా.
చెప్తా చెప్తా నీ సంగతి చెప్తా, మీ తాతల ముత్తాతల తాతల సంగతి చెప్తా.
ఏందిరా మా తాతల సంగతి చెప్తావు, నీకేమైందిరా?
రాత్ర మా తాత కల్లోకి వచ్చిండు.
కళ్ళకు వచ్చి ఏం చెప్పిండ్రా?
ఇది ఎన్నో సంవత్సరం?
రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం,
ఒకసారి వెయ్యి సంవత్సరాలు ఎక్కువ, అప్పుడు ఎన్నో సంవత్సరం?
ఒక వెయ్యి ఇరవై ఐదు సంవత్సరం.
ఇప్పుడు మీ తాతల తాతల ముత్తాతల తాతల తాతల ముత్తాతల తాతలు మా తాతల్ని కొట్టిండు. అందుకనే ఇప్పుడు నిన్ను కొడుతున్నా.
నీకెవరు చెప్పిండ్రా?
మా తాత రాత్రి కల్లోకి వచ్చి చెప్పిండు, రేపటి నుండి మర్యాదగా రమేష్ గారు అని పిలవాలా, లేదంటే జాగ్రత్త.
సరే గారు, రమేష్ గారు అట్లే తెలుస్తా. ఏం పుట్టిందో వీని సంగతి చెప్తా నేను.
The next day.
వస్తున్నాడు వస్తున్నాడు, ఇవాళ వీని సంగతి చెప్పాలి.
ఆపురా రమేష్ ఆపు.
ఏయ్ రా రమేష్ ఇక్కడ రా. ఏందిరా
ఏంది మళ్ళా రాట్ను? నిన్న పడిన దెబ్బలు సరిపోలే. ఆ
లోపలికి పోయి మాట్లాడుకుందాంపా.
దగ్గర ఏం పిలిచినావు?
లేరా? లేవు లేవురా.
వీడి కింద వేరేమిటి వచ్చింది?
ఇంకా నీ సంగతి ఈ సంగతి చెప్తారా నిన్న నన్ను సంగతి.
అదా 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 కొట్టకి దండం పెడతారు. అదా అదా
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంట్రా.
అప్పుడు ఎన్ని సంవత్సరాలకు తీసుకుపోయినావు?
వెయ్యి ఇరవై ఐదు
ఇంకా ఓ సంవత్సరం ఈ సంవత్సరం ఎంకి తీసుకుపో. అప్పుడు ఎన్నో సంవత్సరాలకు తీసుకుపోయినావు?
క్రీస్తు శకం ఇరవై ఐదు సంవత్సరం ఇరవై ఐదు.
మీ తాత నీ కళ్ళకు వచ్చి చెప్పినప్పుడు మా తాత కూడా నా కళ్ళకు వచ్చి చెప్పిండు.
ఏమని చెప్పిండు మీ తాత?
మీ తాత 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 ముత్తాతలు మా తాతను కొట్టినట, అందుకనే ఇప్పుడు నిన్ను కొడుతుండా.
అందుకనే మీ తాతలు కాదు మా తాతలు కొట్టిన. మా తాతలు మీ తాతలు కొట్టిన తప్పేనే, తప్పే. వాళ్ళ తరపున నేను క్షమాపణ చెప్తున్నానే.
నీకు ముచ్చట చెప్తా. అప్పుడు మనం మంచిగా ఉన్నాం, ఎట్లా బతికినాం అప్పుడు మంచిగా. వెంకటికి మనం మనుషులం పుట్టినప్పుడు ఎవరితోటి కొట్లాడినాం?
జంతువులతోనే పులులు సింహాలు వాటితో కొట్లాడినాం.
కరెక్టే కదా. ఇప్పుడు మనం ఎందుకు కొట్లాడుతున్నాం?
అయితే అప్పటికి అప్పుడు జంతువులతో కొట్లాడినామే, ఇప్పుడు కులాలు మతాలు వాటి మీద కొట్లాడుతున్నాం.
వెంకటికి వాడు నీలాక వెంకటి ముచ్చటి చెప్పి ఎక్కెక్కేసినాడు నీలాక వాడు.
భిక్షపతన ఏ మతమైనా కొట్లాడుకోమని చెప్పదు, మంచిగా చెప్తుంది, కలిసిమెలిసి ఉండమని చెప్తుంది. ఎందుకడికి హిందువులు హిందువులు కొట్లాడుకోలేదా? శివభక్తులు వైష్ణవులు కొట్లాడుకోలేదా?
అవును,
షియాలు సున్నీలు కొట్లాడుకోలేదా?
క్రిస్టియన్సులు కూడా కొట్లాడుకున్నారు నిజమేరా?
వెనకడికి మన తాతల ముచ్చట్లు అయిపోయినాయి. ఇప్పుడు మనం కలిసిమెలిసి ఉండాలి బిచ్చన్న.
మంచిదారా.
చూశారు కదా, గతం తలుచుకుని ఎలా తన్నుకున్నారో. గతము ఒక చరిత్ర, దాన్ని తిరగదోడితే కులాలు మతాల మధ్యన యుద్ధమే. అందుకే మానవత్వంతో వర్తమానంలో బ్రతికి భవిష్యత్తు బాగుండేలా చూద్దాం. ఆధిపత్య పోరుతో మానవాళి అంతరించిపోతుంది. సర్వేజన సుఖినోభవంతు. మీ సురేందర్ గుర్రం.
మంచి పాటల కోసం.
For good short film, subscribe to our Triple A channel.